ఆ జనాలు అలానే ఉన్నారంట. సరే వీళ్ళకి శాకాహారమే పెడుతున్నాను కదా, మాంసాహారం పెడదామని చెప్పేసి అని రెండో రోజు కోడిని కోసేసాడంటండి. రెండు రోజులైంది. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చారట ఈ విషయం తెలుసుకొని. అందరూ వచ్చారు నా భార్య కోసము అని చెప్పేసి అని ఏం చేశాడు, మేకను కోసేసాడంట. మేకని వాళ్ళకి భోజనంగా మాంసాహారం పెట్టాడట. ఈ తర్వాత వైద్యుడు వచ్చాడంట. ఎంత చూసినా ఇంకా తగ్గట్లేదు అని చెప్పేసి అని, సరే ఒక మందు ఉంది, ముసలి రక్తం కావాలి అన్నాడంట. సరే ఆ ఊర్లో జనాలు ఏం చేశారు, కొలను దగ్గరికి వెళ్ళారు, మొసలిని చంపేశారు, దాని రక్తం తీసుకొని వచ్చారు. ఆ రక్తాన్ని ఆమెకి పూసారంట. వైద్యం చేస్తే ఆమె బ్రతికిందంట. ఇలా ఎవరైతే నాకు సంబంధం లేదు, అది నీ విషయము, నాకు సంబంధం లేదు అంటూ ఉన్నారో ఆ మూడు జంతువులు చనిపోయినాయి. ఎలుక మాత్రము అలానే ఉంది. సో మన మనుషుల్లో కూడా ఏదైనా అవసరం వచ్చినప్పుడు అది